Hello, welcome to Square Talks. నేను హర్షిత. ఈరోజు మనతో పాటు స్టూడియోలో సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు ఉన్నారు. వారితో మనం విద్యార్థుల ఆత్మహత్య గురించి మాట్లాడుకుందాం. Hello sir.
Hello.
అయితే ఈ మధ్య కార్పొరేట్ కాలేజీల్లో విద్యార్థులు ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రోజు రోజుకి విద్యార్థులు వి- ఆత్మహత్యలు చేసుకునే సంఖ్య పెరుగుతుంది. కానీ విద్యా రంగంలో మాత్రం ఆ, చదివించే పద్ధతులు చాలా మెరుగుపడుతూ వస్తున్నాయి. దానివల్ల ఒత్తిడి పెరుగుతుందా, లేకపోతే ఆ, విద్యా రంగంలో అభివృద్ధి చెందుతుందా?
హ్మ్.
వేటి వల్ల వారి ఆత్మహత్య సంఖ్యలు అనేవి పెరుగుతూ వస్తున్నాయి?
అంటే చదివించే పద్ధతులు మెరుగుపడుతున్నాయి అని మన భావన. యాక్చువల్‌గా ఏం మెరుగుపడుతున్నాయి? మార్కులు మెరుగుపడుతున్నాయి. మార్కులు చదువుకెప్పుడు కూడా గీటురాయి కాదు.
హ్మ్.
గీటురాయి అంటే పారామీటర్ కాదనమాట. సో, మార్కులు ఏ విధ ఆ ఎగ్జామ్‌లో పెర్ఫార్మ్ చేసిన దాన్ని బట్టి వస్తాయి. రైట్? అయితే ఇప్పుడేమైందంటే మార్కులే పరమావధి అయిపోవటం. మార్కులను బట్టి ర్యాంక్స్ ఇవ్వటం. ఆ ర్యాంక్స్‌ని అడ్వర్టైజ్ చేసుకోవటం. వాళ్ళని గొప్పగా చూపించటం. అలాగే మార్కులను బట్టి కూడా జాబ్స్ వస్తాయి అనేటువంటి ఒక అపోహ. ఈ అపోహ వల్ల పేరెంట్స్ అందరూ కూడా మా పిల్లలకి మంచి మార్కులొచ్చి, మంచి కాలేజీలో సీట్ రావాలి, మంచి జాబ్స్ రావాలి అనేటువంటి ఒక ఆశ పెరిగిపోయింది. సో, అంతా ఇప్పుడు పోటీ ప్రపంచం. ఎప్పుడైతే గ్లోబలైజేషన్ స్టార్ట్ అయిందో వరల్డ్ వైడ్‌గా మనకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా బాగా సంపాదించుకొని సెటిల్ అవ్వాలి అనేటువంటి ఒక భావనతోను ఉన్నారు. వాళ్ళ పిల్లలు కూడా బాగా సంపాదించి తొందరగా అమెరికా వెళ్ళిపోవాలి, ఆస్ట్రేలియా వెళ్ళిపోవాలి, యూరోప్ కన్ యూరోపియన్ కంట్రీస్ వెళ్ళిపోవాలి. లేకపోతే ఇక్కడే చాలా పెద్ద ప్యాకేజెస్‌తో ఆహ్, సెటిల్ అవ్వాలి అనేటువంటి ఆశ పేరెంట్స్‌లో ఈ సమాజం, ఈ మార్కెట్ బాగా పెంపొందించింది. మార్కెట్‌కి ఏం కావాలి? మార్కెట్‌కి ఎంప్లాయీస్ కావాలి. మార్కెట్‌కి పని చేసేవాళ్ళు కావాలి. బానిసత్వంలో ఉన్ బానిసత్వపు ఆలోచన ధోరణిలో ఉన్నవాళ్ళు కావాలి. తెలివైన వాళ్ళు కాదు కావాల్సింది. వాళ్ళకి బానిసలు కావాలి. కాబట్టి మార్కెట్ ఎప్పుడు దాన్ని గ్లోరిఫై చేసి అందులోనే జీవితం ఉందన్నట్టుగా చూపిస్తూ దానికి తగ్గట్టుగా మన విద్యా స్ వ్యవస్థ, పర్టిక్యులర్‌లీ మెజారిటీ విద్యా వ్యవస్థ ఇప్పుడు ప్రైవేట్ ఆధీనంలోనే ఉంది. ప్రైవేట్ కాలేజెస్, ప్రైవేట్ స్కూల్స్ ఎక్కువ మంది దానికే పంపిస్తున్నారు. గవర్నమెంట్ స్కూల్స్ తగ్గిపోయినాయి. ఇటీవల కొన్ని residential schools last K C R government అప్పుడు కొంత ప్రోత్సహించినా అది కేవలం పేద లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళకే తప్ప up middle class, upper middle class, rich people అయితే మొత్తం ప్రైవేట్ ఆహ్, స్కూల్స్‌లో, కాలేజెస్‌లోనే జాయిన్ చేస్తున్నారు. దాంట్లో మన తెలుగు స్టేట్స్‌లో లేకపోతే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో ఇంటర్మీడియేట్ అని ఏదైతే అంటున్నామో ప్లస్ వన్, ప్లస్ టూ ఆహ్, ఆ టూ ఇయర్స్ అనేది చాలా క్రూషియల్‌గా మారింది. ఆ తర్వాత ఏ కోర్స్‌లో రావాలి అన్న దాంట్లో రకరకాల కాలేజెస్‌లో వాటిలో సీట్ రావాలి. ఇప్పుడు సపోజ్ మెడిసిన్‌లో సీట్ రావాలంటే చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. నీట్‌లో క్వాలిఫై అవ్వాలి. నీట్‌లో ర్యాంక్ తెచ్చుకోవాలి. అలాగే ఇంజినీరింగ్‌లో సీట్ రావాలి. ఇంజినీరింగ్ కాలేజీలు పెరిగిపోయినప్పటికీ టాప్ కాలేజెస్‌లో సీట్ రావాలి. ఐఐటీలో సీట్ రావాలి. ఎన్ఐటీలో సీట్ రావాలి రావాలి. ట్రిపుల్ ఐటీలో సీట్ రావాలి. ఇలా రకరకాల పెద్ద పెద్ద కాలేజెస్‌లో మంచి రెప్యుటేషన్ ఉన్న కాలేజీలో సీట్ రావాలి అంటే ఎక్కువ మార్కులు సంపాదించాలి. మంచి ర్యాంక్ సంపాదించాలనేటువంటి ఒక ఆహ్, భావనతోని సమాజంలో ఉన్న parents and at the same time colleges కూడా అవే ప్రేరేపిస్తూ ఉన్నాయి. దీనికోసం పోటీ పడాలన్న దాంట్లో వీళ్ళు పిల్లలు ఇంట్లో ఉంటే చదవరేమో, పేరెంట్స్ మాట వినరు. అండ్ ఇక్కడ గారాబం ఎక్కువైపోతుందని చెప్పి ఈ కార్పొరేట్ హాస్టల్స్‌లో జాయిన్ చేయటం మొదలుపెట్టారు. సహజంగా మనం హాస్టల్‌కి ఎప్పుడెళ్తాము? హాస్టల్‌కి మనము ఉంటున్నటువంటి ప్రాంతంలో కనుక మనకు సరైనటువంటి ఫెసిలిటీస్ లేకపోతే, స్కూల్స్ లేకపోయినా, కాలేజెస్ లేకపోయినా ఈ మన సిటీస్‌లోకి వెళ్ళటము, అక్కడ హాస్టల్‌లో ఉండి చదువుకోవటం చేస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు సిటీ నడిబొడ్డున ఉన్నటువంటి ఫ్యామిలీస్ కూడా ఊరి చివర ఉండేటువంటి హాస్టల్‌లో పిల్లల్ని వేయటము. అక్కడ వాళ్ళ యొక్క గైడెన్స్‌లో చదివించినట్లయితే బాగా వీళ్ళు చదువుతారని ఒక అపోహ. రైట్? ఆ విధంగా. ఈ క్రమంలో మనకు చూసినట్లయితే కొన్ని కాలేజెస్ బాగా డామినేట్ చేస్తున్న కాలేజెస్ చైనా అంటుంటారు కదా! ఆ కాలేజెస్ బాగా ఈ తెలుగు స్టేట్స్‌లో గత ఇరవై, ముప్పై సంవత్సరాల నుంచి డామినేట్ చేస్తూ ఉన్నాయి. అందులో సీటొస్తే గ్రేట్ అన్నట్టు, అందులో చదివితే మంచి భవిష్యత్తు ఉంటదన్నట్టుగా అందరూ నమ్ముతూ ఉన్నారు. మిగతా కాలేజీలన్నీ మంచియా అంటే మిగతా కాలేజీలు కూడా ఆ చైనా కాలేజీలతో పోటీ పడలేక దాదాపు సేమ్ అదే వాళ్ళు కూడా అదే యాటిట్యూడ్ ఉంటుంది. అదే టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. కానీ ఆ కాలేజ్ అంతా పోటీ పడలేక ఉన్నాయి తప్ప ఇవి కూడా సేమ్ అదే ట్రాక్‌లో ఉన్నాయి. ఈ క్రమంలో హాస్టల్‌లో పెడతారు. కాలేజెస్ అనేవి ప్రైవేట్ యాజమాన్యంలో పనిచేసే వాళ్ళకి వాళ్ళ ఇంట్రెస్ట్ ఏముంటుంది? స్టూడెంట్స్ ఉంటుందా? లేకపోతే ప్రాఫిట్ ఉంటుందా?
ప్రాఫిట్ ఉంటుంది.
ప్రాఫిట్. రైట్? సో, ప్రాఫిట్ మోటివ్‌గా వాళ్ళు పనిచేసేటప్పుడు ఏమవుతుంది? ఆహ్, వాళ్ళకి ఎక్కువ లాభాలు రావాలంటే స్టూడెంట్ జీవితం బాగుపడాలా? ఆర్ వాళ్ళకి ఎక్కువ మార్కులు రావాలా? అంటే మార్కులు వచ్చినట్లయితే వాళ్ళకి అడ్వర్టైజ్ చేసుకుంటే బావుంటుంది. మీరు హ్యాపీగా ఉంటే వాళ్ళు ఆ హ్యాపీనెస్‌ని ఎట్లా అడ్వర్టైజ్ చేయగలరు? చేయలేరు కదా! కాబట్టి ఎక్కువ మార్కులు రావటం కోసం వాళ్ళు ఆ పిల్లల్ని మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చదివించేటువంటి మోటివ్‌లో ఉంటూ ఉంటారు. ఆ క్రమంలో ఈ హాస్టల్స్ ఎట్లా ఉన్నాయంటే తక్కువ స్పేస్‌లో ఎక్కువ పిల్లల్ని పెట్టడం. ఇటీవల ఒక ఫీమేల్ ఇన్స్‌పెక్టర్, ఏ డిపార్ట్‌మెంటో నాకు తెలీదు. ఆమె ఇన్స్‌పెక్ట్ చేసినటువంటి మాదాపురం ఎక్కడో మొత్తానికి హాస్టల్స్‌ని వీడియోలు వచ్చాయి కొన్ని యూట్యూబ్ ఛానెల్స్.
ఆమె ఇన్స్పెక్ట్ చేసినప్పుడు అది ఆడపిల్లల హాస్టల్. కార్పొరేట్ ఇంటర్మీడియేట్ చదువుకునేటువంటి ఆడపిల్లలకు ఉన్నటువంటి హాస్టల్. ఆ హాస్టల్ ఎలా ఉందంటే చిన్న గది ఉంది. ఏదో ఎలా ఉంది? చిన్న రూమ్ ఉంది. ఆ చిన్న రూమ్‌లో ఎనిమిది బెడ్‌లున్నాయి. ఎనిమిది మంది. ఒక వాష్‌రూమ్. అండ్ వెంటిలేషన్ లేదు. విండోస్ కూడా లేవు. విండోస్ లేవు ఎందుకు అంటే ఏసీ ఉంటది కదా! ఏసీ వీళ్ళు ఏం చేస్తారంటే మొదట్లో బ్రహ్మాండంగా ఏసీ పెడతారు. జూన్, జూలైలో అక్కడి నుంచి ఏసీ తగ్గించేస్తారు. కరెంట్ పోతూ ఉంటది. ఏసీ ఉన్నప్పటికీ ఏసీలో ఉన్నటువంటి ఏ ఏసీ ఏం చేస్తది? బయట గాలిని లోపలికి తీసుకురాదు. లోపల గాలిని చల్లబరిచి మళ్ళీ లోపలికి పంపిస్తుంది. అంతే కదా! వెంటిలేషన్. ఈ వెంటిలేషన్ లేకపోవటం వల్ల ఒక రూమ్‌లో ఎనిమిది మంది ఉంటున్నప్పుడు, ఆ ఎనిమిది మంది ప్రతి మూమెంట్ వాళ్ళు ఇన్‌హేల్ చేసి ఎక్స్‌హేల్ చేస్తూ ఉంటారు. వాళ్ళ శరీరంలో ఉన్నటువంటి ఫుడ్ ఏదైతే గ్లూకోజో మరొకటో ఉంది కదా! అది మెటబాలిజం జరిగి కార్బన్‌గా మారి కార్బన్ డయాక్సైడ్‌గా మనకు ముక్కు నుంచి ఎక్స్‌హేల్ చేసినప్పుడు క్రమంగా ఆ గదిలో కార్బన్ డయాక్సైడ్ లెవెల్ పెరుగుతూ రైట్? సో, బయట నుంచి ఆక్సిజన్ సప్లై లేదు. చల్లగా ఉంది. ఆ చల్లగా కూడా ఉంటుందా అంటే మనకు తెలియదు. ఏసీ ఉంది కాబట్టి భావిద్దాం. ఏసీ ఆన్ చేసి ఉంచాం. అలా క్రమంగా రాత్రంతా వాళ్ళు అదే గదిలో నిద్రిస్తున్నప్పుడు ఆ ఎనిమిది మంది నుంచి శరీరం నుంచి విడుదలైనటువంటి కార్బన్ డయాక్సైడ్, మనిషి లేదా జంతువు శరీరం అనేది కార్బన్ డయాక్సైడ్‌ని తయారు చేసేటువంటి ఒక ఫ్యాక్టరీ. సో, క్రమంగా కార్బన్ డయాక్సైడ్ ఆ గదిలో పెరుగుతూ ఉంటది. వాళ్ళ బ్రెయిన్ అండ్ బాడీకి సరిపడా ఆక్సిజన్ అందట్లేదు. ఆక్సిజన్ అందనప్పుడు వాళ్ళ బ్రెయిన్ అండ్ బాడీ ఎఫెక్టివ్‌గా పనిచేయలేదు. ఆ తర్వాత వాష్‌రూమ్. వాష్‌రూమ్ ఎనిమిది మంది that two certain టైమ్‌లోనే. మార్నింగ్ ఆరుకో ఎప్పటికో వాళ్ళు క్లాస్‌కి వెళ్ళిపోవాలి. స్టడీ అవర్స్ ఏవో ఉంటాయి. అక్కడికి వెళ్ళిపోవాలి. ఈ ఫైవ్‌కో ఎప్పుడో నిద్ర లేపుతారు. ఈ వన్ అవర్‌లో ఎనిమిది మంది టాయిలెట్ వెళ్ళాలి, స్నానం చేయాలి, బ్రష్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకొని వన్ అవర్‌లో ఒకరిని ఒక గదిలో ఒక ఒక వాష్‌రూమ్‌ని వాళ్ళు వాడుకొని రెడీ అవ్వాలి. ఇలా అనేక గదులు ఉంటాయి. అనేక గదుల్లో అనేక ఎనిమిది మంది ఉంటూ ఉంటారు. వెంటిలేషన్ లేదు. రాత్రంతా వాళ్ళ బాడీకి వెం ఆక్సిజన్ అందలేదు. తక్కువగా అందింది. ఆ విషయం ఎవరు కన్సిడర్ చేయరు. వాష్‌రూమ్ నీట్‌గా ఉండదు. ఉన్నా సరే తక్కువ టైంలో ఎక్కువ మంది వాడుకోవాలి. వెళ్ళిపోయి స్టడీ అవర్‌లో కూర్చోవాలి. ఆ తర్వాత ఫుడ్ ఎలా ఉంటది? మొదట్లో బాగానే ఉంటది. తర్వాత తర్వాత క్వాలిటీ తగ్గిపోతూ ఉంటది. ఆ క్వాలిటీ తగ్గిపోయినప్పుడు వాళ్ళకి సరైనటువంటి పోషకాలు లభించవు. ఫుడ్‌లో టేస్ట్ ఉండదు. ఫుడ్‌లో పోషక విలువలు ఉండవు. ఆ తర్వాత ఒక అమ్మాయి చెప్పింది ఏంటి అనంటే, అంటే మనకి చాలా తక్కువ ఉంది కాబట్టి, టైం ఉంది కాబట్టి చాలా త్వరగా చెప్తాను. ఒక అమ్మాయి నాకు క్లయింట్ ఏం చెప్పిందంటే, సార్ మేము తిన్న తర్వాత చెయ్యి కడుక్కుంటానికి వచ్చే నీళ్ళలో, అంటే ట్యాంక్ నుంచి నీళ్ళు వస్తుంటాయి కదా! దాంట్లో పురుగులు ఉంటాయి.
ఒకసారి నీళ్లు కూడా రావు. చెయ్యి కడుక్కోకుండానే అట్లాగే దేనికో దానికి తుడుచుకుని క్లాస్‌కి వెళ్ళిపోవాలి. లేట్ అయితే వాళ్ళు ఊరుకోరు. అక్కడ బౌన్సర్స్ లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు కొడతారు, తిడతారు, బూతులు కూడా తిడతారు. ఆ క్లాస్‌కి వెళ్ళిపోవాలి. క్లాస్‌కి వెళ్ళిపోయి చదువుకోవాలి. పైన ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ క్లీన్ చేయరు. ఇటువంటి పరిస్థితిలో మేము ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లలు మగపిల్లల హాస్టల్లో మగపిల్లలు, ఆడపిల్లల హాస్టల్లో ఆడపిల్లలు. ఈ పరిస్థితిని పేరెంట్స్‌కి చెప్తే పేరెంట్స్ ఏమంటారంటే, చదువుకోబడు ఎక్కడ చదువుకోబడుతుందో అని నేను దొంగెత్తులు వేస్తున్నాను అని పేరెంట్స్ చెప్తారు. పేరెంట్స్కి ఏంటి ఎంతసేపు పిల్లలు దొంగలు, పేరెంట్స్ పోలీసులు అన్నట్టుగా భావిస్తారు. పిల్లలు ఎంతసేపు చదువు నుంచి తప్పించుకోవడం కోసం వంకలు చెప్తున్నారు, దొంగెత్తులు వేస్తున్నారు అని పేరెంట్స్ యొక్క నమ్మకం. అలా వాళ్ళు పేరెంట్స్ ఏమో ఈ విధంగా మమ్మల్ని కన్సిడర్ చేస్తారు. ఇక్కడ చూస్తే పరిస్థితి ఈ విధంగా. ఈ పరిస్థితి సహజంగానే thirteen to eighteen years or twenty years, twelve to twenty years ఏజ్ని adults అంటే ఇది. ఈ ఏజ్లో ఫోర్ టు ఫైవ్ అవర్స్ కంటే ఎక్కువ కూర్చుని ఉండటం చాలా కష్టం. ఎందుకంటే లాట్ ఆఫ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది, హార్మోన్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు ఫోర్ టు ఫైవ్ అవర్స్ కంటే ఎక్కువ కూర్చుని ఉండకూడదు. మిగతా టైం అంతా మూమెంట్ ఉండాలి, ఆటలు ఆడుకోవాలి, లేదంటే కదలాలి, వ్యాయ ఎక్సర్సైజ్ చేయాలి. ఎన్ని కార్పొరేట్ కాలేజెస్కి గ్రౌండ్? ఒక్క కాలేజ్ కూడా గ్రౌండ్ ఉంటుంది. అండ్ హాస్టల్లో ఉంటారు, ఆ కోళ్ళ ఫారం లాంటి గదుల్లో చెప్తూ ఉంటారు. ఎన్ని కార్పొరేట్ కాలేజెస్ ప్రతిరోజు ఉదయం వన్ అవర్ పాటు, లేదంటే కనీసం half an hour physical exercise చేపిస్తున్నాయి. ఏం లేదు, లెగాలి, రెడీ అవ్వాలి, పుస్తకం పట్టుకుని కూర్చొని అక్కడి నుంచి కూర్చొని రాత్రి పదింటి దాకా వాళ్ళు చదువుతూనే ఉంటారు. ఈ విధంగా చదువుతున్నప్పుడు ఆ పిల్లల యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? దీన్ని మొన్న ఒక ప్రోగ్రాంలో ఒక సైకాలజిస్ట్ అడిగింది, సార్ పిల్లలు ఖైదీల్లాగా అయిపోతున్నారు కదా అంటే, ఖైదీలు ఇంకా చాలా బెటర్. ఖైదీలకు వెంటిలేషన్ ఉంటుంది, ఏసీ ఉండకపోవచ్చు, వెంటిలేషన్ ఉంటుంది. ఖైదీలకు మనం చూస్తూ ఉంటాం కదా, అక్కడ పైన ఒక విండో ఉంటుంది, దానికి చువ్వలు ఉంటుంది, లోపల గాలి వస్తుంది. ఖైదీలకి ఒక వాళ్ళకి ఇచ్చేటువంటి ఫుడ్లో ఒక ప్రోటోకాల్ ఉంటుంది. ఇన్ని పోషక విలువలు ఉండాలి, ఇన్ని ఉండాలి, అన్ని ఉండాలి అని చెప్పి వాళ్ళకి ఆ ప్రోటోకాల్ ప్రకారం జైలు అధికారులు వాళ్ళకి ఫుడ్ సప్లై చేస్తూ ఉంటారు. టేస్టీగా బ్రహ్మాండంగా మన ఇంట్లో ఉన్నట్టుగా స్వీట్స్ ఇవన్నీ ఉండకపోవచ్చు, కోకోకోలా దొరకపోవచ్చు, కానీ మినిమం పోషక విలువలు ఉండేటువంటి ఫుడ్ దొరుకుతుంది. ఆ తర్వాత ఖైదీలకి ప్రతిరోజు కొంత వ్యాయామానికి అవకాశం ఉంటుంది. బయట పనులు చేపిస్తారు, బయట తిప్పిస్తారు. సమ్టైమ్స్ నెలకో ఒకసారో రెండు సార్లు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కోసం టీవీ చూపించడం, సినిమాలు వేయటం, బయట నుంచి ఎవరన్నా కళాకారులను పిలిచి వాళ్ళని ఎంటర్టైన్ చేయించడం, మధ్య మధ్యలో కౌన్సిలింగ్ ఇప్పించడం, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడటం, ఇవన్నీ ఉన్నాయి. దీనికి తోడు ఖైదీలకి సిలబస్ లేదు, ఖైదీలకి టార్గెట్ లేదు, ఖైదీలకి ఎగ్జామ్స్ లేవు.
ఖైదీలు వీళ్ళతో పోలిస్తే టెన్ టైమ్స్ బెటర్ లైఫ్. వీళ్ళ లైఫ్ అనేది ఖైదీల కంటే వర్స్ట్‌గా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చేసుకోకుండా ఉంటున్నారంటే అబ్నార్మల్ అన్నట్టు చెప్పుకోవాలి. చేసుకోవటమే సహజం. అంత ఒత్తిడిలో ఏ మనిషి ఉన్నా సరే మానసికంగా చాలా కుంగిపోతారు. అందులో చిన్న పిల్లలు, మైనర్స్ వాళ్ళు. మానసికంగా చాలా కుంగిపోతారు. ఆత్మహత్య ఆలోచనలు రావటం అనేది అత్యంత సహజము. దీనికి పిల్లలకు కౌన్సెలింగ్ ఇవ్వటం అనేది ఏమాత్రము ఉపయోగం లేదు. ఎందుకంటే పిల్లలు పర్ఫెక్ట్‌గా ఉన్నారు. పేరెంట్స్ మాత్రమే ఆహ్, దాని గురించి తెలుసుకొని, ఆ పిల్లల్ని ఆ శిక్ష నుంచి, ఆ క్రూరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని చదివించుకోండి. ర్యాంకులు రాకపోతే మామూలు కాలేజీలో చదువుతారు. మంచి జీవితం ఉంటది. ఐఐటీ ఒక్కటే జీవితం కాదు. ఐఐటీ లేకపోయినా మామూలు కాలేజీలో చదువుకోవచ్చు. అదర్ కోర్సెస్ చాలా ఉన్నాయి. సోషియాలజీ ఉంది, సైకాలజీ ఉంది, హిస్టరీ ఉంది, ఆంథ్రోపాలజీ ఉంది. అలాగే ఆహ్, జియాలజీ ఉంది. ఇలా అనేక రకాలైన సబ్జెక్ట్, లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్స్ ఉంది. అలా అనేక రకాలైనటువంటి కోర్సులు బయట ఉన్నాయి. ఇన్ ఫ్యూచర్ కూడా లా ఉంది, సైకాలజీ ఉంది. ఫ్యూచర్‌లో కూడా ఈ ఇంజినీరింగ్‌లనేవి దాని యొక్క డిమాండ్ తగ్గిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో మోస్ట్ అన్‌ఎంప్లాయ్‌మెంట్ ఉన్నటువంటి వాళ్ళ క్వా అన్‌ఎంప్లాయిడ్‌లో ఎక్కువ మంది క్వాలిఫికేషన్ ఏంటంటే బీటెక్. ఎక్కువ మంది ఖాళీగా ఉన్నవాళ్ళు బీటెక్ వాళ్ళు. తక్కువ ఖాళీగా ఉన్నవాళ్ళు లా చదివిన వాళ్ళు. ఎందుకు? వాళ్ళకి లాలో కానీ, సైకాలజీలో కానీ, మిగతా అనేక రకాల ఫైన్ ఆర్ట్స్‌లో కానీ, ఆర్ట్స్‌లో కానీ, ఎకనామిక్స్‌లో కానీ, పొలిటికల్ సైన్స్‌లో కానీ అనేక వాటిల్లో హ్యూమన్ మైండ్ యొక్క అవసరం ఉంటుంది. మిగతా వాటి నుండి ఇంజినీరింగ్‌లో ఏమవుతుందంటే హ్యూమన్ మైండ్ సరిపో అవసరం లేదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్‌తో కూడా చేయొచ్చు. కాబట్టి పేరెంట్స్ వీటి పట్ల అప్రమత్తంగా ఉండి, వీటి పట్ల అవేర్‌నెస్ పెంచుకొని, పిల్లలు ఒకవేళ తట్టుకొని వచ్చినా వాళ్ళకి అనేక రకాలైనటువంటి మానసిక సమస్యల్లో ఇరుక్కుంటున్నారు. నా ఎక్స్‌పీరియన్స్‌లో నేను చేసిన అనేక ఆహ్, కేసులు, కొన్ని వేల కేసులు నేను డీల్, అందులో ఎక్కువ మంది కార్పొరేట్ కాలేజ్ నుంచి వచ్చిన వాళ్ళే. ఈ కార్పొరేట్ కాలేజెస్ చైనా కానీ, లేకపోతే ఇంకో కాలేజ్ ఏదైనా కాలేజెస్ ఉన్నాయి. ఈ కాలేజెస్ కాలేజెస్ అనేవి నాలాంటి సైకాలజిస్టులకి క్లయింట్‌లు పంపించేటువంటి ఫ్యాక్టరీలు. మొహమాటం లేకుండా చెప్తున్నాను. సో, మీ పిల్లల్ని సైకలాజికల్ ప్ర కొంతమంది పెళ్లి చేసుకొని వెళ్ళిపోయినట్టు అనిపిస్తారు. అమెరికా వెళ్ళిపోయారు, హ్యాపీగా ఉన్నారు కదా అనిపిస్తుంది. అక్కడ రకరకాల ప్రాబ్లమ్స్‌లో ఎదుర్కొంటున్నారు. పెళ్లి చేసుకున్నారు కదా! ఇద్దరు బాగా లక్షల్లో సాలరీ వస్తుంది. స్టిల్ వాళ్ళ మధ్య కాన్‌ఫ్లిక్ట్స్, యాంగ్జైటీలు, డిప్రెషన్ ఇటువంటి అనేక వాటిలతో సఫర్ అవుతున్నారు. కాబట్టి ఈ విషయం పట్ల పేరెంట్స్ అవేర్‌నెస్ పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, ఒక ప్రతిపాదన అయితే ఉంటుంది తల్లిదండ్రుల నుంచి. వాళ్ళు చేస్తున్నారు గదా! మరి అందరి పిల్లలు ఎందుకు చదవలేకపోతూ చదువుతున్నారు కదా! మరి నువ్వెందుకు చదవట్లేదు?
మనం అర్థం చేసుకోవాల్సిందండి, ఇది బిహేవియరల్ సైన్స్, ఇది ఫిజికల్ సైన్స్ కాదు. మనిషి యొక్క ప్రవర్తనకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఇది. బిహేవియరల్ సైన్స్‌లో ఎప్పుడు కూడా రీజన్స్ ఎప్పుడు రూల్స్ కాదు. అందరికీ సేమ్ రీజన్ ఉన్నంత మాత్రాన సేమ్ రావాలని ఎక్కడ రూల్ లేదు. కొంతమందికి ముందు రావచ్చు, కొంతమంది వెనక రావచ్చు. ఇప్పుడు అలా చెప్పేటువంటి పేరెంట్స్ అందరూ ఎగ్జాక్ట్‌గా నైన్ మంత్స్‌కే పిల్లల్ని కన్నారా?
లేదు.
లేదు. మరి వాళ్ళు నైన్ మంత్స్ కన్నప్పుడు నువ్వెందుకు నైన్ అండ్ హాఫ్ తీసుకున్నావు? నువ్వెందుకు ఎయిట్ అండ్ హాఫ్ కన్ కన్నావు అంటే సమాధానం లేదు కదా!
లేదు.
సో, అలాగే పిల్లలందరిలో ఒకే విధమైన ఒత్తిడి ఒకేసారి కనిపించకపోవచ్చు. కొంతమందికి ముందు కనిపించవచ్చు, కొంతమంది వెనుక కనిపించ కనిపించవచ్చు, కొంతమందికి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత కనిపించవచ్చు, కొంతమందికి జాబ్ చేస్తున్నప్పుడు కనిపించవచ్చు, కొంతమందికి మ్యారేజ్ చేసుకున్న తర్వాత కనిపించవచ్చు. ఎప్పుడైనా కనిపించవచ్చు. కాబట్టి ఈ రోజున ఆ పిల్లలు బాగానే చదువుతున్నారు కదా అంటే చదువుతూ కనిపించవచ్చు. కానీ దాని ఇంపాక్ట్ ఇది సైన్స్ ఇది. ప్రకృతి మన ఇష్ట ప్రకారము, మన ఆశ ప్రకారం నడవదు. కాబట్టి ఇవాళ కనిపించలేదు కాబట్టి ఆ పిల్లలందరూ బాగానే ఉన్నట్లు కాదు. కొంతమంది క్రేజీతో ఉండవచ్చు. క్రేజీగా డబ్బు వస్తుందన్న ఆశ వల్ల, మంచి ప్యాకేజ్ వస్తుందన్న ఆశ వల్ల వాళ్ళు అట్లా చేస్తూ ఉండొచ్చు. కానీ అందరికీ ఈ ప్రభావం ఉంటుంది. కొద్దిగా ఎక్కువ తక్కువలు ఉండొచ్చు తప్ప డెఫినెట్‌గా ఉంటుంది. వాళ్ళకి లేదు కాబట్టి మీ పిల్లలు యాంగ్జైటీకి గురవుతున్నారు అంటే, డిప్రెషన్‌కి గురవుతున్నారంటే ఇది దొంగెత్తులేయటానికి కాదు. నిజంగా వీళ్ళు బాధపడుతున్నారు అని అర్థం.
హ్మ్.
రైటమ్మా?
సార్, ఒక అపోహ అయితే ఉంటుంది పేరెంట్స్‌లో. తక్కువ ఫీజులున్న కాలేజీలో అయితే చదువు చ బాగా చెప్పవు. ఎక్కువగా ఉన్న ఫీజులున్న కాలేజీలో అయితే చదువు బాగా చెప్తాయి అని ఒక అపోహ అయితే ఉంటుంది.
అంటే ఒకటి, ఎక్కువ ఫీజులున్న కాలేజీలో మంచి ఫ్యాకల్టీస్‌ని హైర్ చేసుకోవడానికి అవకాశం ఉంది. Private college. తక్కువ ఫీజులంటే మంచి ఫ్యాకల్టీస్‌ని హైర్ చేసుకోలేదు కాబట్టి ఆ టీచింగ్ లెవెల్‌లో కొంచెం తేడా. ఇప్పుడు నేను చెప్పింది ఈ కార్పొరేట్ కాలేజీలు ఎక్కువ చార్జ్ చేస్తున్నాయి కాబట్టి దా వాటిని అవాయిడ్ చేయమనట్లేదు. నేను అవాయిడ్ చేయమనేది వాళ్ళు చేసే ట్రీట్మెంట్‌ని బట్టి ఈ కాలేజెస్ కానీ హాస్టల్‌లో పెట్టేది అది తక్కువ ఎక్కువతో సంబంధం లేదు. తక్కువ ఫీజులో కూడా ఎక్కువ టార్చర్ పెట్టరు. కాబట్టి ఫీజ్ స్ట్రక్చర్‌ని బట్టి తక్కువ ఫీజు మంచి అని కానీ, ఎక్కువ ఫీజు మంచి అని కానీ చెప్పట్లేదు. కేవలం వాళ్ళు అవలంబించే విధానాలు ఏదైతే మొత్తం అన్ని కాలేజీలు ఎక్కువ తక్కువ ఫీజులు ఉన్నవాళ్ళు అవలంబించే విధానాలు ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా పిల్లలకి నెగెటివ్‌గా పనిచేస్తాయి.
మరి ఇన్ ఇంతగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా! మరి ఆహ్, గ గవర్నమెంట్ గైడ్‌లైన్స్ ప్రకారం ఇట్లాంటి సిలబస్‌లు, ఇట్లాంటి ప్రాక్టీసులు ఏమి రద్దు చేయాలని ఏమైనా ప్రోటోకాల్?
ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది. కానీ గవర్నమెంట్ అనేది హ్మ్, గవర్నమెంట్ గెలిసిన తర్వాత ఆ పార్టీ గవర్నమెంట్‌ని ఫార్మ్ చేస్తది కదా! గెలవాలంటే ఓటర్‌లకు డబ్బులివ్వాలి. ఓటర్‌లకు డబ్బులు ఇవ్వాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఖచ్చితంగా ఈ కాలేజ్‌లో లేకపోతే ఇండస్ట్రీస్ ఇండస్ట్రియలిస్ట్‌లో, క్యాపిటలిస్ట్‌లో వాళ్ళు ఫండింగ్ చేయాలి. కదా! ఈ విధంగా వాళ్ళకి ఫండింగ్ వచ్చేటువంటి కాలేజెస్‌ని, యూనివర్సిటీస్‌ని వాళ్ళకి వ్యతిరేకంగా గవర్నమెంట్ స్టెప్స్ తీసుకోదు. తీసుకోవాలి యాక్చువల్లీ.
హ్మ్.
కానీ తీసుకునే అవకాశం లేదు. ఈ కాలేజెస్ ఇచ్చి చేసేటువంటి లాబీయింగ్, లంచాలు ఇవన్నీ కూడా గవర్నమెంట్ మీద బలంగా పనిచేస్తుంటాయి కాబట్టి పేరెంట్సే మీ పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోండి. గవర్నమెంట్ సమాజం మీద మనం వదిలేయటం అనేది అంత కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
సార్, ఇట్లా ఒత్తిడి పెరిగి ఆత్మహత్య చేసుకోలేదు అనుకోండి. వారు చెడు అలవాట్లకి మొగ్గు చూపే అవకాశాలు ఎక్కువగా ఉంటుందా?
చెడు అలవాట్లకి దీనికి సంబంధం లేదు.
అంటే ఆ స్ట్రెస్ తట్టుకోలేక, ఏం చేయాలో తెలియక.
ఆ! అది కొంత ఫ్రీడమ్ ఉండి సహజంగా వీళ్ళేం చేస్తారంటే బీటెక్‌కొచ్చిన తర్వాత లేకపోతే ఐఐటీకెళ్ళిన తర్వాత లేకపోతే కొన్ని కాలేజెస్ ఉన్నాయి. ఆహ్, బిట్స్ పిలాని అని, వీఐటీ అని ఇట్లాంటి ప్రైవేట్ యూనివర్సిటీస్ ఉన్నాయి. గీతం అని, అనురాగ్ యూనివర్సిటీ ఇటువంటి యూనివర్సిటీస్‌లోకి వెళ్ళినప్పుడు డీమ్డ్ యూనివర్సిటీస్ యూనివర్సిటీలోకి వెళ్ళినప్పుడు కొంత ఫ్రీడమ్ లభించినప్పుడు అక్కడ వాళ్ళు కొంత ఈ డ్రగ్స్‌కి కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్‌కి ఈ స్ట్రెస్ నుంచి అంటే ఒక్కసారిగా ఫ్రీడమ్ లభించింది కదా! ఇప్పటిదాకా జైల్‌లో పెట్టినట్టుండి ఒకసారి ఫ్రీడమ్ లభించేసరికి ఇక నా జీవితం ఇంక నాకు ఫ్రీ అని చెప్పి ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి డ్రగ్స్ లాంటివి అడిక్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
అంటే ఇదొక్కటే కారణం కాదు డ్రగ్స్ అడిక్ట్ అవ్వడానికి అనేక కారణాలు.
ఇంత మంచి సమాచారాన్ని మాకిచ్చినందుకు thank you sir. అయితే తల్లిదండ్రులు చాలా అప్రమత్తంగా ఉండాలి. వారి పిల్లలు హాస్టల్‌లో ఉన్నంత మాత్రాన చాలా బాగా చదువుతున్నారని, చాలా చక్కగా ఉంటున్నారని వారిని అలా వదిలేయకూడదు. ఎప్పటికప్పుడు వారి వివరాలని కనుక్కుంటూ ఉండాలి. వారి బాగోగులని తెలుసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా అయితే హాస్టల్‌ని వేయకపోవడమే మంచిదని చెప్పాలి. దూర ప్రాంతాల్లో ఉన్నవారు మాత్రమే హాస్టల్‌లో పిల్లల్ని ఉంచడానికి హ్మ్. చూస్తూ ఉండాలి. వారికి పోషక విలువలనేవి చాలా మ చాలా అవసరం ఆ వయసులో. కాబట్టి పోషక విలువలు లభించినంత లభించినందుకు వారు చదువు పైన కూడా ఈ ప్రభావం చూపిస్తూ ఉంటుంది. హాస్టల్లనేవి ఎప్పుడు ఇంటితో సమానం అవ్వవు. ఇంటి ఎన్విరాన్మెంట్, హాస్టల్ ఎన్విరాన్మెంట్‌కి చాలా తేడా ఉంటుంది. హాస్టల్‌ని ఎక్కువగా అవాయిడ్ చేయాలి. Thank you.